A P Assembly ఆర్థిక కమిటీలో సభ్యుల ఎన్నికకు పోటీ పోలింగ్ కొనసాగుతోంది. ఎమ్మెల్సీ ఓటింగ్ తరహాలోనే ఈ పోలింగ్ జరుగుతోంది. ప్రతి అభ్యర్థికి క్రమ సంఖ్యలో ఓటు వేస్తున్నారు ఎమ్మెల్యేలు. ఇప్పటికే ఏ ఎమ్మెల్యే ఎవరికి ఏ సంఖ్య క్రమంలో ఓటు వేయాలని విప్లకు బాధ్యతలు అప్పగించింది కూటమి సర్కార్. ఇక ప్రాధాన్య ఓట్ల విధానంలోనే బ్యాలెట్ పత్రాలపై ఓట్లు వేస్తున్నారు. అసెంబ్లీ కమిటీ హాల్లో ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం రెండు గంటల వరకు కొనసాగనుంది. AP Assembly ఆర్థిక కమిటీలో సభ్యుల ఎన్నికకు పోలింగ్ కొనసాగుతోంది. ఎమ్మెల్సీ ఓటింగ్ తరహాలోనే ఈ పోలింగ్ కొనసాగుతోంది. ప్రతి అభ్యర్థికి క్రమ సంఖ్యలో ఓటు వేస్తున్నారు ఎమ్మెల్యేలు. ఇప్పటికే ఏ ఎమ్మెల్యే ఎవరికి ఏ సంఖ్యా క్రమంలో ఓటు వేయాలో విప్లకు బాధ్యతలు అప్పగించింది కూటమి ప్రభుత్వం. ఇక ప్రాధాన్య ఓట్ల విధానంలోనే బ్యాలెట్ పత్రాలపై ఓట్లు వేస్తున్నారు. అసెంబ్లీ కమిటీ హాల్లో ప్రారంభమైన ఈ పోలింగ్ మధ్యాహ్నం రెండు గంటల వరకు కొనసాగనుంది. ఇక అసెంబ్లీ పోలింగ్కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
ఝాన్సీరాణి, అసెంబ్లీలో ఉదయం తొమ్మిది గంటల నుంచి కూడా ఆర్థిక కమిటీలకు ఎన్నికల పోలింగ్ అయితే జరుగుతుంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ కావచ్చు, అదేవిధంగా నారా లోకేష్, అధికార పక్షం నుంచి సభ్యులంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మధ్యాహ్నం రెండు గంటల వరకు సమయం ఉంది. ఇప్పుడు వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంకా ఓటింగ్ హాజరు కాలేదు. మరి కాసేపట్లో ఆయన అసెంబ్లీ ప్రాంగణానికి చేరుకుంటారు. తర్వాత ఆయన ఓటింగ్ కూడా కంప్లీట్ చేస్తారు. అయితే అనూహ్యంగా ప్రతిపక్ష ఏదైతే వైసీపీ ఓటింగ్ కి దూరంగా ఉంటూ బాయ్కాట్ చేసినట్టు పిలిపించింది. అసెంబ్లీ ప్రాంగణానికి వైసీపీ సంబంధించిన ఎవరైతే పీఎస్సీకి నామినేషన్ వేశారో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేరుకున్నారు. ఇక్కడ ఆయన ఓటింగ్ ని బాయ్కాట్ చేస్తుంది వైసీపీ అని ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ ఉన్నారు. అయితే ఉదయం నుంచి కూడా నారా లోకేష్ ఈ ఓటింగ్ ప్రక్రియని పర్యవేక్షిస్తున్నారు. విప్పులు కూడా పద్నాలుగు మంది, అదేవిధంగా చీఫ్ పదిహేను మంది, మొత్తం కూడా ఇక్కడ ఒక్కొక్కరు ఆ తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో ఇక్కడ ఓట్లు అయితే ఏపిస్తూ ఉన్నారు. ఏదైతే ప్రతి దానికి కూడా తొమ్మిది మంది సభ్యులకు, ఎందుకంటే పిఎస్సి చైర్మన్ పదవి పిఎస్సి సభ్యులకి తొమ్మిది మంది నామినేషన్ వేశారు. ఆ తొమ్మిది మంది సభ్యులకి అధికార పార్టీ నుంచి ఓట్లు వేపిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి పిఈసి పిఈసి కావచ్చు, పియుసి మూడు కమిటీలకు కూడా ఓటింగ్ ప్రక్రియ అయితే జరుగుతుంది. అందరూ కూడా ప్రత్యేక కోడ్ అయితే ఇచ్చారు. ఆ కోడ్ ప్రకారం అందరూ కూడా ఓట్లు వేస్తున్న పరిస్థితి ఉంది. విప్పులంతా కూడా బాధ్యత తీసుకుంటారు. నారా లోకేష్ మొత్తం కూడా ఈ ఓటింగ్ ప్రక్రియని పర్యవేక్షిస్తున్నారు. తన అసెంబ్లీ ప్రాంగణంలోని తన పేషీలోనే కూర్చొని ఎమ్మెల్యేలు ఓటు వేసి వచ్చిన వారితో మాట్లాడుతున్నారు. కరెక్ట్ గా వేస్తున్నారా లేదని విప్పులతో కూడా ఫాలో అప్ చేస్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా కొద్దిసేపటి క్రితమే తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొట్టమొదటగా అమర్నాథ్ రెడ్డి, పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మొదటగా ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎందుకంటే అసెంబ్లీ లాబీల్లో కూడా దీనిపై పెద్ద చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా పీఏసీ ఈ ఆర్థిక కమిటీలకు అసెంబ్లీలో ఎన్నికలు జరిగిన దాఖలాలు లేవని చెప్పి చాలా సీనియర్ సభ్యులు కూడా చెప్తున్నారు. అందువల్ల కొంత సభలో అయితే కొంత లాబీల్లో ఒక ఆసక్తికర చర్చ జరుగుతుంది.
Okay
మొదటగా ఎందుకంటే ఇటువంటి వాటిలో ఓటింగ్ నేను మొదటగా ఉపయోగించుకున్నానని చెప్పి అమర్నాథ్ రెడ్డి చెప్తున్నారు.
okay
తర్వాత నారా లోకేష్ కూడా ఐదవ సభ్యుడిగా తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ విధంగా ఓటింగ్ ప్రక్రియ అయితే జరుగుతుంది. మధ్యాహ్నం రెండింటి వరకు ఓటింగ్ ప్రక్రియ ఉంటుంది. ఆ తర్వాత లెక్కింపు ఉంటుంది. ఆ తర్వాత హౌస్ లో గెలిచిన సభ్యుల వివరాలని స్పీకర్ ప్రకటిస్తారు. Jhansi Rani.
right, thank you Ravichand.